ఇవ్వాలి, పేదలందరికీ ఇళ్ల స్థలాలు అమలు చేయాలి. ఆరు గ్యారెంటీలను వెంటనే అమలు చేయాలి. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే.
బాగా రావాలి నీట్గా.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్. వర్ధిల్లాలి.
స్థలాలు
ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అర్హులైన అందరికీ కొత్త రేషన్ కార్డులు అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే.
మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనకు 6 గ్యారెంటీలు ఇచ్చారు. ఈ 6 గ్యారెంటీలు ఇంతవరకు అమలు కాలేదు. 100 రోజుల్లో అమలు చేస్తా అన్న ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. కాబట్టి వెంటనే ఇవన్నిటినీ కూడా అమలు చేయాలనేసి ఈరోజు మాది మాస్ లైన్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంఆర్ఓ ఆఫీసుల ముందు ధర్నాలు చేయడం జరుగుతుంది. కాబట్టి మహాలక్ష్మి పథకం ఇంతవరకు అతిగతి లేదు. అట్లాగే కళ్యాణ్ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు, అది లేదు. వృద్ధులకు పెన్షన్ అన్నారు, ఆ పెన్షన్ పెంచింది లేదు. పాత పెన్షన్లే అతి గతి లేకుండా అది వస్తుందా రావట్లేదా అన్నట్టుకుంది, కొన్ని చోట్ల రానే రావట్లేదు. కాబట్టి వెంటనే వీళ్ళు ప్రభుత్వం ఇచ్చిన హామీలు అన్నింటినీ కూడా వెంటనే నెరవేర్చాలి. దీంతో పాటు పేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తా అన్నారు. ఇళ్ల స్థలాలతో పాటు ఇంటి నిర్మాణానికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలి. 10 లక్షల రూపాయలతో పాటు మన డబుల్ బెడ్రూమ్ను కూడా ఇప్పుడు కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్ను కూడా ఇళ్లకు పోనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాటిల్లో కూడా పేదలు అర్హులైన వాళ్ళందరికీ కూడా ఆ డబుల్ బెడ్రూమ్లు వాళ్ళ కేటాయించాలనేసి మేము కోరుతా ఉన్నాం. ఇట్లాగే ఇంకా చాలా ఉన్నాయి. ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా ఈ ప్రభుత్వమైనా సక్రమమైన పద్ధతుల్లో నెరవేర్చాలనేసి మా సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఇప్పటికైనా అమలు చేయాలి. ఇన్ని రోజులు 8 నెలలు కావస్తుంది ప్రభుత్వం వచ్చి. కాబట్టి ఇప్పటికైనా అమలు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తాము. లేని ఎడల ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
గత
మరి ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం, మరి ఇదివరకు ఏలినటువంటి కేసీఆర్ ప్రభుత్వం కంటే మెరుగ్గా పరిపాలించాలని, ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచాలని ప్రజలు కలలుగని మరి ఆ ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపించారు. అయినా కానీ ఆ సమస్యలు ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయో ఇంతవరకు అమలు కాలేదు. మరి వాటన్నింటిని కూడా పూర్తి ప్రక్షాళన చేసి మరి అర్హులైన పేదలందరికీ మరి ఇళ్ల స్థలాలు, అర్హులైనటువంటి పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్లు, ఫస్ట్ తారీఖు వచ్చేసరికి పెన్షన్లు, మరి ప్రతి ఒక్కరికి కూడా ఇంటి నిర్మాణానికి 10 లక్షల రూపాయలు, ఆ విధంగానే చేయూత పథకం, ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి పేదలకు మరి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి గృహలక్ష్మి ఆ పథకం కూడా పూర్తిగా అమలు కావటం లేదు. మరి రేషన్ కార్డులు ఇంతవరకు కూడా ఏదైతే కార్యాలయానికి వెళ్ళి లబ్ధిదారుడు అప్లికేషన్ ఇవ్వాలంటే రేషన్ కార్డు అధికారులు అడుగుతున్నారు. మరి అటువంటి సందర్భంలో ఇంతవరకు పేదలు ఎవరో గుర్తించి వారికి